Hello viewers, welcome to Tech Shades. మనం trading కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేసేటప్పుడు మనం చేసే ప్రతి ఆర్డర్కి charges అనేవి అప్లై అవుతాయి. ఈ charges అనేవి ఒక్కొక్క బ్రోకింగ్ కంపెనీలో ఒక్కోలా ఉంటాయి. అంటే కొన్ని charges ప్రతి బ్రోకింగ్ కంపెనీకి వేరే వేరేలా ఉంటాయి. అండ్ కొన్ని charges మీరు ఏ బ్రోకింగ్ కంపెనీ నుండి ఆర్డర్స్ ప్లేస్ చేసినా ఈ charges అన్నీ ఒకేలా ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సెబీ కానీ స్టాంప్ డ్యూటీ, జిఎస్టీ ఇవి అన్ని బ్రోకింగ్ కంపెనీస్కి ఒకేలా ఉంటాయి. సో ఈ రోజు నేను మనం ఒక ఆర్డర్ పెట్టినప్పుడు అసలు ఎన్ని రకాల charges ఉంటాయి, ఆ charges ఏ విధంగా అప్లై అవుతాయి, అండ్ ఈ charges తక్కువగా అప్లై అయ్యే బ్రోకింగ్ కంపెనీస్ ఏంటి, ఎక్కువగా అప్లై అయ్యే బ్రోకింగ్ కంపెనీస్ ఏంటి, వీటన్నిటి బ్రేక్ డౌన్ క్లియర్గా చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మీరు trading చేసేటప్పుడు లేదా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు డెఫినెట్లీ ఈ charges గురించి కన్సిడర్ చేయాలి. ఎందుకంటే వీటి వాల్యూ అనేది మనకి నార్మల్గా పర్ ఆర్డర్ చూసుకున్నప్పుడు చాలా తక్కువగానే ఉంటుంది. బట్ మనం చేసే ఆర్డర్స్ ఫర్ ఎగ్జాంపుల్ వన్ ఇయర్లో మనం టూ హండ్రెడ్ ఆర్డర్స్ చేసాము అనుకుందాం, అంటే ఒక hundred buy hundred sell. So ఈ హండ్రెడ్ బై హండ్రెడ్ సెల్లో టోటల్ టూ హండ్రెడ్ ఆర్డర్స్లో ఓవరాల్గా ట్రేడ్స్ హండ్రెడ్ అవుతాయి. అంటే ఒక బై ఒక సెల్ని కలిపి మనం ఒక ట్రేడ్లా తీసుకుంటే హండ్రెడ్ ట్రేడ్స్ చేసాము అనుకుందాం. సో ఈ హండ్రెడ్ ట్రేడ్స్లో ఒక హండ్రెడ్ intraday, ఒక హండ్రెడ్ overnight అంటే హోల్డింగ్ ఆర్డర్స్ తీసుకున్నాము అనుకుందాం. సో ఇది మొత్తం కూడా ఈక్విటీకి సంబంధించి చెప్తున్నాను. ఆప్షన్ గురించి కూడా డీటెయిల్గా charges గురించి కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేయండి. డెఫినెట్లీ దానికి సంబంధించి ఒక క్లియర్ వీడియో చేస్తాను. ఎందుకంటే మనకి ఈక్విటీ అండ్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్కి సంబంధించి ఆర్డర్ సెట్ వేరేలా ఉంటుంది, అలాగే charges కూడా వేరేలా ఉంటాయి. సో ఈ వీడియోలో నేను ఈక్విటీలో మనం intraday కానీ overnight కానీ చేసినప్పుడు ఆ charges ఎలా అప్లై అవుతాయి, ఒక ఇయర్లో హండ్రెడ్ ట్రేడ్స్ మనం తీసుకుంటే అందులో ఒక ఫిఫ్టీ intraday అలాగే ఫిఫ్టీ హోల్డింగ్ ఆర్డర్ తీసుకొని వాటిలో బై అండ్ సెల్ ఆర్డర్ చేసినప్పుడు ఓవరాల్గా మనకి charges ఎంత అప్లై అవుతాయి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. అండ్ దానికంటే ముందు మీరు ఒకవేళ ఈ ఛానల్ని ఇంతవరకు subscribe కానీ చేసుకున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటే like చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి share చేయండి. సో వీడియోలో ఫస్ట్ మనం అసలు ఒక ట్రేడ్ చేసినప్పుడు అంటే ఒక ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు అది బై కానీ సెల్ కానీ ఎన్ని రకాల charges ఉంటాయి అనేది ఫస్ట్ చూద్దాం. సో ఫస్ట్ మనం ఒక ట్రేడ్ చేసినప్పుడు అందులో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ charges ఉంటాయి. అందులో ఫస్ట్ ఛార్జ్ వచ్చేసి transaction charge. So first transaction charge చూసుకుంటే ట్రాన్సాక్షన్ ఛార్జ్ ఒక్కొక్క ఎక్స్చేంజ్లో ఒక్కోలా ఉంటుంది. అంటే మనకి ఇండియాలో రెండు ఎక్స్చేంజ్లు ఉన్నాయి మేజర్గా, ఒకటి ఎన్ఎస్సి, రెండు బిఎస్ఈ. ఎన్ఎస్సిలో మనకి zero point zero zero two nine seven percent, అంటే మనం one lakh rupee worth trade చేస్తే దానికి two rupees ninety seven paisa charge చేస్తుంది. అండ్ బిఎస్సిలో అయితే three rupees seventy five paisa charge చేస్తుంది. ఇది మన ట్రేడెడ్ వాల్యూ. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక హండ్రెడ్ స్టాక్స్ తీసుకున్నాం, ఒక్కొక్క స్టాక్ వాల్యూ థౌజండ్ ఉంది. సో ఓవరాల్గా అది వన్ ల్యాక్ రూపీ వర్త్ అయింది. సో ఈ వన్ ల్యాక్ రూపీ వర్త్ మనం ఎన్ఎస్సిలో చేస్తే Two rupees ninety seven paisa charge అవుతుంది. అదే బీఎస్ఈలో చేస్తే three rupees seventy five paisa charge అవుతుంది. సో ఇది transaction charge. And next charge వచ్చేసి ఎస్టిటి. సో ఈ ఎస్టిటి ఛార్జ్ అనేది zero point one percent on buy and sell ఉంటుంది. అంటే సేమ్ ఇంతకు ముందు చెప్పినట్లు మనం ఏదైతే ట్రేడెడ్ వాల్యూ ఉందో ఆ ట్రేడెడ్ వాల్యూకి వన్ పర్సెంట్ బై సైడ్ ఉంటుంది, అలాగే వన్ పర్సెంట్ సెల్ సైడ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం వన్ ల్యాక్ రూపీ చేసాము అనుకోండి, వన్ ల్యాక్ రూపీకి హండ్రెడ్ రూపీస్ మనం బై చేసినప్పుడు, అలాగే హండ్రెడ్ రూపీస్ మనం సెల్ చేసినప్పుడు ఓవరాల్గా ఒక ట్రేడ్లో టూ హండ్రెడ్ రూపీస్ మనం ఎస్టిటి ఛార్జ్ మాత్రమే పే చేస్తాం. అదే మనం intraday చేస్తే zero point zero two five percentage on sell side. Buy సైడ్లో మనకి ఎలాంటి ఛార్జ్ ఉండదు, ఓన్లీ సెల్ చేసినప్పుడు మాత్రం మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ అనేది అవుతుంది. సో డెఫినెట్లీ ఎస్టిటి ఛార్జ్ అనేది మనకి చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫైవ్ ల్యాక్స్ రూపీస్ వర్త్ ఉన్న షేర్స్ బై చేసాము అనుకుందాం. ఫైవ్ ల్యాక్ రూపీ వర్త్ ఉన్న షేర్స్ బై చేసినప్పుడు అలాగే సెల్ చేసినప్పుడు రెండు సార్లు మనకి five hundred five hundred charge అనేది ఉంటుంది. ఓవరాల్గా థౌజండ్ రూపీస్ ఎస్టిటి ఛార్జ్ని పే చేస్తున్నాము. And next stamp duty. Stamp duty charge అనేది మనకి డెలివరీలో zero point zero one five percent on buy ఉంటుంది. అంటే ఫిఫ్టీన్ రూపీస్ మనం వన్ ల్యాక్ రూపీ ట్రేడ్ కానీ చేసాము అంటే ఫిఫ్టీన్ రూపీస్ స్టాంప్ డ్యూటీ వెళ్తుంది. అదే మనం intraday కానీ చేసాము అంటే zero point zero zero three percent on buy. ఈ స్టాంప్ డ్యూటీ అనేది బై చేసినప్పుడు మాత్రమే ఉంటుంది. డెలివరీ అయితే ఫిఫ్టీన్ రూపీస్, intraday అయితే త్రీ రూపీస్ పడుతుంది. అది వన్ ల్యాక్ రూపీస్కి. And next SEBI charges. SEBI charge అనేది టెన్ రూపీస్ పర్ క్రోర్. అంటే ఒక కోటి రూపాయలు మన ఆర్డర్ వాల్యూ ఉంటే దానికి టెన్ రూపీస్ సెబీ ఛార్జ్ అనేది ఉంటుంది. And next GST. GST మనకి టూ టైప్స్ ఉంటుంది, ఎస్జిఎస్టి అండ్ సిజిఎస్టి ఉంటుంది. ఎస్జిఎస్టి నైన్ పర్సెంట్ ఉంటుంది, సిజిఎస్టి నైన్ పర్సెంట్ ఉంటుంది. సో ఈ రెండు కలిపితే ఎయిటీన్ పర్సెంటేజ్ ఉంటుంది. అయితే ఈ జిఎస్టి వాల్యూ దేని మీద ఉంటుంది అంటే మన brokerage, transaction and SEBI charges. Transaction, SEBI charges గురించి చెప్పుకున్నాము. బ్రోకరేజ్ charges గురించి నెక్స్ట్ షీట్లో నేను చూపిస్తాను. అంటే బ్రోకరేజ్ ఛార్జ్ అనేది ఒక్కొక్క బ్రోకర్ ఒక్కోలా ఛార్జ్ చేస్తుంది. సో దానికి సంబంధించి డీటెయిల్గా వాల్యూస్ చెప్తాను. సో ఈ జిఎస్టీ అనేది మనకి బ్రోకరేజ్, అలాగే ట్రాన్సాక్షన్, అలాగే సెబీ charges మీద ఉంటుంది. And next D P charges. D P charges అంటే మనం ఏదైనా ఒక స్టాక్ని బై చేసి హోల్డ్ చేసాము అనుకోండి, అది మన డీమ్యాట్ అకౌంట్లో ఉంటుంది. అంటే మనం బై చేసిన తర్వాత హోల్డ్ కానీ చేసుకుంటే అది మన డీమ్యాట్ అకౌంట్లో సేవ్ అయ్యి ఉంటుంది. అండ్ ఎప్పుడైతే మనం దాన్ని సెల్ చేస్తామో డీమ్యాట్ నుండి అది బ్రోకర్ దగ్గరకు వస్తుంది, బ్రోకర్ దాన్ని ఎక్స్చేంజ్కి పంపిస్తాడు. సో ఈ ట్రాన్సాక్షన్లో మనం డీమ్యాట్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ డీమ్యాట్ అకౌంట్కి డిపి ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. అంటే మన స్టాక్స్ని బై చేసినప్పుడు మనం ఎలాంటి charges పే చేయట్లేదు, బట్ వాటిని సెల్ చేసినప్పుడు మాత్రం మనకి డిపి ఛార్జ్ ఉంటుంది. ఈ డిపి ఛార్జ్ అనేది ఒక్కొక్క బ్రోకింగ్ కంపెనీకి ఒక్కోలా ఉంటుంది. నెక్స్ట్ షీట్లో నేను ఈ వాల్యూస్ డీటెయిల్గా చెప్తాను.
అండ్ నెక్స్ట్ బ్రోకరేజ్, ఆల్రెడీ చెప్పాను, బ్రోకరేజ్ ఒక్కొక్క బ్రోకర్ ఒక్కోలా ఛార్జ్ చేస్తుంది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నెక్స్ట్ షీట్లో చూద్దాం. అండ్ నెక్స్ట్ మీరు హిడెన్ charges గురించి వినే ఉంటారు. నార్మల్గా మనకి trading అకౌంట్ ఏదైనా కానీ మనం trading అకౌంట్ తీసుకునేటప్పుడు ఇప్పటి వరకు చెప్పిన charges గురించి మాత్రమే చెప్తారు. అండ్ ఈ charges అనేవి అన్ని బ్రోకింగ్ కంపెనీస్లో ఒకేలా ఉంటాయి, except D P charges and brokerage. And definitely D P charges and brokerage charges hide చేయడానికి ఉండదు. సో ఇప్పటి వరకు చెప్పిన ఈ సెవెన్ టైప్స్ ఆఫ్ charges అనేవి ప్రతి బ్రోకింగ్ కంపెనీ చూపిస్తుంది. బట్ హిడెన్ charges ఏంటి అంటే auto square off charges if position are not close. For example మీరు intraday ట్రేడ్ తీసుకున్నారు. సో intraday ట్రేడ్లో ఒక హండ్రెడ్ స్టాక్స్ తీసుకున్నారు. ఆ హండ్రెడ్ స్టాక్స్ని ఈవినింగ్ వరకు సెల్ చేయాలి. బట్ మీరు మర్చిపోవడమో లేదా ఏదైనా వేరే పనిలో ఉండి దీన్ని ఎగ్జిట్ చేయలేదు. సో ఆ టైంలో మార్కెట్ ఈవినింగ్ త్రీ థర్టీకి క్లోజ్ అయ్యే టైంలో మీరు ఏవైతే intraday పొజిషన్స్ ఉంటాయో అవన్నీ కూడా స్క్వేర్ ఆఫ్ అవుతాయి. సో అలా స్క్వేర్ ఆఫ్ అయినప్పుడు నార్మల్గా మనకు ఉండే ఈ charges అన్నీ ఉంటాయి. అండ్ వాటితో పాటు మనకి స్క్వేర్ ఆఫ్ ఛార్జ్ ఉంటుంది. సో మనకి ఇక్కడ ఆటో స్క్వేర్ ఆఫ్ అయింది కాబట్టి, అంటే బ్రోకింగ్ కంపెనీ మన వైపు నుండి ఆ intraday పొజిషన్ని స్క్వేర్ ఆఫ్ చేసింది కాబట్టి దానికి మనం ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. దీన్ని పెనాల్టీ అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే intraday లో మనం ఆర్డర్స్ తీసుకున్నాము అంటే డెఫినెట్లీ మనం ఖచ్చితంగా త్రీ థర్టీ లోపు దాన్ని ఎగ్జిట్ అవ్వాలి. ఒకవేళ అవ్వకపోతే అది ఆటోమేటిక్గా అవుతుంది. సో అది ఆటోమేటిక్గా చేసినందుకు మనకి పెనాల్టీ ఉంటుంది. అది ఫిఫ్టీ నుండి హండ్రెడ్ రూపీస్ పర్ ఆర్డర్ ఉంటుంది. ఇది కూడా బ్రోకర్ టు బ్రోకర్ చేంజ్ అవుతూ ఉంటుంది. And next M T F charge. M T F అంటే మార్జిన్ trading ఫెసిలిటీ. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ ఒక సపరేట్ వీడియో చేశాను. మార్జిన్ trading ఫెసిలిటీ అంటే ఏమీ లేదు, మన దగ్గర ఉన్న అమౌంట్కి మనం ఏదైతే trading కంపెనీలో అకౌంట్ తీసుకున్నామో ఆ trading కంపెనీ లెవరేజ్ ఇస్తుంది. For example two times leverage అనుకోండి. నా దగ్గర వన్ ల్యాక్ రూపీ ఉంటే నేను టూ ల్యాక్స్ వర్త్ ఉన్న షేర్స్ని బై చేసి హోల్డ్ చేసుకోవచ్చు. దాన్ని ఎంటీఎఫ్ అంటారు. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఎంటీఎఫ్కి సంబంధించిన వీడియో ఉంటుంది, దాన్ని చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇవి మనకి ఒక trading కంపెనీ ఇచ్చే charges. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా charges ఉంటాయి, హిడెన్ charges. అవన్నీ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో అప్లై అవుతూ ఉంటాయి. బట్ మీరు నార్మల్గా ఓన్లీ trading మాత్రం, ఇన్వెస్ట్మెంట్ మాత్రం చేస్తూ ఉంటే దాంట్లో స్టాక్స్ కానీ ఆప్షన్స్ కానీ ఫ్యూచర్స్ కానీ బై అండ్ సెల్ చేసేటప్పుడు ఆ charges ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. దానికంటే ముందు ఆల్రెడీ చెప్పాను, ఒక్కొక్క బ్రోకింగ్ కంపెనీ ఒక్కోలా brokerage charge and D P charge అనేది అప్లై చేస్తుంది. అది ఎలా చేస్తుంది అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ నేను కొన్ని టాప్ బ్రోకింగ్ కంపెనీస్ తీసుకున్నాను. అవేంటంటే Zerodha, Upstox, Angel One, Motilal Oswal, Groww, Alice Blue and I C I C I Direct. So వీటిలో మనం ఒకసారి చూస్తే ఫస్ట్ zerodha. zerodha లో మనకి డెలివరీ ఆర్డర్స్ తీసుకుంటే, అంటే ఏదైనా ఒక కంపెనీ యొక్క షేర్స్ని మీరు CNC order బై కానీ సెల్ కానీ చేశారు అంటే మీకు ఎలాంటి డెలివరీ ఛార్జ్ ఉండదు. బట్ అదే మీరు intraday కానీ చేశారు అంటే zero point zero three percentage of the traded value లేదా ట్వంటీ రూపీస్, ఈ రెండిట్లో ఏదైతే మినిమం ఉంటుందో అది అప్లై అవుతుంది.
అలాగే డిపి ఛార్జ్, డిపి ఛార్జ్ zerodhaలో థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. అండ్ ఆల్రెడీ చెప్పాను దీనికి జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది. సో ఓన్లీ డిపి ఛార్జ్ మాత్రం తీసుకుంటే థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఇది ఓన్లీ మీకు సెల్ సైడ్ మాత్రమే ఉంటుంది, బై సైడ్ ఉండదు. అండ్ నెక్స్ట్ upstox, upstox delivery ఆర్డర్స్కి కూడా ఛార్జ్ అనేది ఉంటుంది. అంటే మీరు upstox CNC order తీసుకున్నా, intraday ఆర్డర్ తీసుకున్నా ఖచ్చితంగా మీకు బ్రోకరేజ్ ఛార్జ్ అనేది ఉంటుంది. డెలివరీలో అయితే మీకు ట్వంటీ రూపీస్ ఫ్లాట్గా ఉంటుంది. అంటే మీరు బై చేసినప్పుడు ట్వంటీ రూపీస్ పే చేయాలి, అలాగే సెల్ చేసినప్పుడు twenty rupees brokerage charge pay చేయాలి. అండ్ intraday చేసినప్పుడు zero point one percentage of traded value లేదా ట్వంటీ రూపీస్, ఈ రెండిట్లో ఏదైతే తక్కువ వాల్యూ ఉంటుందో అది అప్లై అవుతుంది. అండ్ ఇందులో డిపి ఛార్జ్ వచ్చేసి twenty rupees. And next Angel One, Angel వన్లో మీరు సిఎన్సి ఆర్డర్ కానీ ప్లేస్ చేశారు అంటే మీరు బై చేసినా సెల్ చేసినా జీరో పాయింట్ వన్ పర్సెంట్ కానీ లేదా ట్వంటీ రూపీస్ కానీ ఈ రెండిట్లో ఏదైతే తక్కువ వాల్యూ ఉంటుందో ఆ వాల్యూ అనేది అప్లై అవుతుంది. అండ్ ఇది మినిమం టూ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే దీని వాల్యూ టూ రూపీస్ నుండి ట్వంటీ రూపీస్ మధ్యలో ఉంటుంది. అండ్ అందులోనే intraday కానీ చేశారు అంటే సేమ్ ట్వంటీ రూపీస్ కానీ లేదా zero point zero three percentage of traded value, ఈ రెండిట్లో ఏదైతే తక్కువ వాల్యూ ఉంటుందో అది అప్లై అవుతుంది. అండ్ ఇందులో కూడా డిపి ఛార్జ్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. And next Motilal Oswal, Motilal Oswalలో delivery charge zero point two zero percentage ఉంటుంది. అంటే ఇందులో మనకి మ్యాక్సిమం లిమిట్ అనేది లేదు. మీరు ఎంతైతే డెలివరీ వాల్యూ తీసుకుంటారో జీరో పాయింట్ టూ పర్సెంటేజ్ అనేది అప్లై అవుతుంది. అండ్ intraday లో అయితే zero point zero two percentage apply అవుతుంది. అండ్ డిపి ఛార్జ్ వచ్చేసి twenty rupees sell transaction or zero point zero two five percentage of the transaction value, ఇందులో ఏదైతే హై ఉంటుందో అది అప్లై అవుతుంది. అంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు ఆ ఆర్డర్ వర్త్ ఏదైతే ఉందో దానికి zero point zero two five percentage calculate చేస్తే ఆ వాల్యూ ట్వంటీ రూపీస్ కంటే ఎక్కువగా ఉంటే అదే వాల్యూ అప్లై అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ Motilal Oswalలో మీరు ఒక టెన్ ల్యాక్ రూపీ వర్త్ ఉన్న షేర్స్ని బై చేశారు అనుకుందాం. సో టెన్ ల్యాక్ రూపీస్కి zero point zero two five percentage calculate చేస్తే అది టూ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. సో ఇక్కడ మీకు డిపి ఛార్జ్ అనేది టూ ఫిఫ్టీ రూపీస్ అప్లై అవుతుంది, ఎందుకంటే అది ట్వంటీ రూపీస్ కంటే ఎక్కువ. ఒకవేళ ఆ zero point zero two five percentage అనేది ట్వంటీ రూపీస్ కంటే తక్కువగా ఉంది అంటే అప్పుడు ట్వంటీ రూపీస్ మాత్రమే అప్లై అవుతుంది. అండ్ నెక్స్ట్ groww, గ్రోలో మనకి డెలివరీకి అండ్ intraday కి రెండింటికి ఒకేలా ఉంది. అదేంటి అంటే zero point one percentage of traded value లేదా ట్వంటీ రూపీస్, ఈ రెండిట్లో ఏదైతే తక్కువ ఉంటుందో అది అప్లై అవుతుంది. అండ్ మినిమం ఛార్జ్ ఖచ్చితంగా ఫైవ్ రూపీస్ ఉంటుంది. అంటే ఇందులో మనకి బ్రోకరేజ్ అనేది ఫైవ్ రూపీస్ నుండి ట్వంటీ రూపీస్ మధ్యలో ఉంటుంది. అండ్ ఇందులో డిపి ఛార్జ్ వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ సిక్స్ రూపీస్ ఉంది. And next aliceblue, alice బ్లూలో మనకి బ్రోకరేజ్ అనేది డెలివరీ సైడ్ ట్వంటీ రూపీస్ లేదా two point five percentage. So ఈ రెండిట్లో ఏదైతే తక్కువ ఉంటుందో అది అప్లై అవుతుంది. అండ్ intraday చేసినప్పుడు ట్వంటీ రూపీస్ లేదా zero point zero five percentage, ఈ రెండిట్లో ఏది తక్కువ ఉంటుందో అదే అప్లై అవుతుంది. అండ్ అందులో డిపి ఛార్జ్ వచ్చేసరికి ఫిఫ్టీన్ రూపీస్ పర్ ట్రాన్సాక్షన్ లేదా zero point zero four percentage of the transaction value.
Which ever is higher. అంటే motilal oswal ఎలా అయితే ఉందో ఇందులో కూడా కండిషన్ సేమ్ అలానే ఉంది. బట్ ఇక్కడ మనకి పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువ ఉంది. అంటే సేమ్ ఇందాక ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం టెన్ ల్యాక్ రూపీ వర్త్ ఉన్న షేర్స్ని బై కానీ చేసాము అంటే దాన్ని మనం సెల్ చేసినప్పుడు zero point zero four percentage of ten lakh వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. సో ఆ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మనం డీపీ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. And next I C I C I Direct. I C I C I డైరెక్ట్లో వచ్చేసి మనకి డిఫరెంట్ ప్లాన్స్ ఉంటాయి. ఇందులో నేను ఒక ప్లాన్ తీసుకున్నా, అదేంటంటే మనీ సేవర్. మనీ సేవర్లో మనకి డెలివరీ ఛార్జ్ వచ్చేసి zero point two nine percentage ఉంటుంది. అండ్ intraday వచ్చేసి zero point zero two nine percentage brokerage అనేది ఉంటుంది. అండ్ డీపీ ఛార్జ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఫ్లాట్ ఉంటుంది. సో ఇది బ్రోకరేజ్ అండ్ డీపీ charges గురించి. అండ్ ఇప్పుడు నేనేం చేస్తాను అంటే ఒక సినారియో తీసుకుంటాను. ఆ సినారియో ఏంటి అంటే ఈక్విటీ ఆర్డర్స్ తీసుకుంటాను, ఫిఫ్టీ డెలివరీ ట్రేడ్స్ అలాగే ఫిఫ్టీ intraday ట్రేడ్స్ తీసుకుంటాను. ఒక ట్రేడ్ అంటే బై అండ్ సెల్ ఉంటుంది. సో ఫిఫ్టీ డెలివరీ ట్రేడ్స్ అంటే fifty buy orders, fifty sell orders. అలాగే ఫిఫ్టీ intraday అంటే fifty buy orders, fifty sell orders. So టోటల్గా టూ హండ్రెడ్ ఆర్డర్స్ అవుతాయి. ఈ టూ హండ్రెడ్ ఆర్డర్స్ అనేవి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక వన్ ఇయర్లో ప్లేస్ చేసాము అనుకుందాం. సో ఈ వన్ ఇయర్లో మనకుండే charges ఏఎంసీ ఛార్జ్ అని ఉంటుంది, అంటే యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్ అని ఉంటుంది. సో అవి కూడా ఇంక్లూడ్ చేసుకొని వన్ ఇయర్కి మనకి ఈ టూ హండ్రెడ్ ఆర్డర్స్ ప్లేస్ చేసినందుకు టోటల్గా ఎంత అమౌంట్ charges అనేవి ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ మనకి బ్రోకర్స్ వచ్చేసి Groww, Angel One, Upstox, Zerodha, Alice Blue, Motilal Oswal, I C I C I Direct ఉన్నాయి. సో ఇందులో మనకి ఫస్ట్ వచ్చేసి టోటల్ బ్రోకరేజ్. ఆల్రెడీ ఒక్కొక్క బ్రోకింగ్ కంపెనీలో charges ఎంత ఉంటాయి అని చెప్పాను. సో ఆ బ్రోకింగ్ charges మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే టోటల్ బ్రోకరేజ్ charges ఎంత ఉంటాయి అంటే ఈ వాల్యూస్ అనేవి మనకు వస్తాయి. అంటే total two hundred orders, hundred intraday, hundred C N C orders, ఈ రెండింటిని ప్లేస్ చేసినప్పుడు మనకి ఈ వాల్యూస్ అనేవి వస్తాయి. So next D P charges. Already మనం చెప్పుకున్నట్లు ఒక్కొక్క బ్రోకింగ్ కంపెనీలో ఒక్కోలా డీపీ charges ఉంటాయి. అండ్ ఆ డీపీ charges ఓన్లీ మనం హోల్డింగ్ ఆర్డర్స్ తీసుకొని వాటిని సెల్ చేసేటప్పుడు మాత్రమే ఉంటాయి. సో ఇక్కడ ఓవరాల్గా మనం ఫిఫ్టీ మాత్రమే సిఎన్సి ఆర్డర్స్ బై చేసాము అండ్ వాటినే మనం సెల్ చేస్తున్నాము. సో ఫిఫ్టీ టైమ్స్ మనం సెల్ ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు ఈ charges అనేవి అప్లై అవుతాయి. అండ్ motilal oswal అండ్ ఐసిఐసిఐకి సంబంధించి పర్సంటేజ్ వాల్యూస్ కూడా చెప్పాను కదా. సో మనం ఇక్కడ ఫిక్స్డ్ వాల్యూస్ తీసుకుందాం ట్వంటీ అండ్ ఫిఫ్టీన్వి. సో వాటి ప్రకారం మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి డీపీ charges అనేవి ఇలా వచ్చాయి. అండ్ ఆల్రెడీ చెప్పుకున్నాము వీటి వాల్యూస్ అనేవి పెరగొచ్చు, అంటే మనం వర్త్ వాల్యూ పెరిగే కొద్దీ ఈ వాల్యూస్ కూడా పెరుగుతాయి. And next A M C charges. A M C charges అంటే annual maintenance charge. Except Groww మిగతా అన్నిటికీ మనకి యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్ అనేది ఉంది. And next S T T. S T T charge అనేది ప్రతి బ్రోకింగ్ కంపెనీలో టూ థౌజండ్ రూపీస్ అవుతుంది. సో ఆల్రెడీ ఎస్టీటీ ఛార్జ్ ఎలా అప్లై అవుతుంది అని చెప్పాము. అండ్ ఇది ప్రతి బ్రోకింగ్ కంపెనీలో ఒకేలా అప్లై అవుతుంది. సో దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే మన ఓవరాల్ ఆర్డర్స్కి టూ థౌజండ్ రూపీస్ ప్రతి బ్రోకర్ నుంచి మనం పే చేయాల్సి ఉంటుంది.
And next stamp duty. Stamp duty కూడా ప్రతి బ్రోకింగ్ కంపెనీకి ఒకేలా ఉంటుంది. అండ్ దాని వాల్యూ ఆల్రెడీ చెప్పుకున్నాము ఎలా క్యాలిక్యులేట్ చేయాలో. నైంటీ రూపీస్ ప్రతి బ్రోకింగ్ కంపెనీలో పే చేయాల్సి ఉంటుంది ఓవరాల్ టూ హండ్రెడ్ ఆర్డర్స్కి. And next exchange and SEBI charge, ఇది ప్రతి బ్రోకింగ్ కంపెనీకి సెవెంటీ వన్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది మనం అనుకున్న టూ హండ్రెడ్ ఆర్డర్స్కి. And next G S T. G S T value అనేది మారుతుంది అని చెప్పుకున్నాం, ఎందుకంటే అది బ్రోకరేజ్, స్టాంప్ డ్యూటీ, ఎక్స్చేంజ్ ఈ charges మీద డిపెండ్ అయి ఉంటుంది అనుకున్నాం. ఈ వాల్యూ అనేది కొంత వ్యారీ అవుతూ ఉంటుంది, దానికి సంబంధించిన వాల్యూ ఇక్కడ ఇచ్చాను. సో టోటల్గా ప్రతి బ్రోకింగ్ కంపెనీలో మనం ఉన్న వాల్యూస్ అన్నింటినీ యాడ్ చేసుకొని ఏ బ్రోకింగ్ కంపెనీలో మనకి ఎక్కువ charges అప్లై అవుతున్నాయి, ఏ బ్రోకింగ్ కంపెనీలో మనం తక్కువ charges అప్లై అవుతున్నాయి అనేది ఒకసారి చూసుకుంటే ఇవి ఆ బ్రోకింగ్ కంపెనీస్ యొక్క వాల్యూస్. సో మనకి హైయెస్ట్ వచ్చేసి motilal oswal కనిపిస్తుంది, ten thousand eight thirty three rupees వరకు కనిపిస్తుంది. Because దీని బ్రోకరేజ్ అనేది మనకి చాలా ఎక్కువగా ఉంది. అండ్ అన్నిటికంటే తక్కువ వచ్చేసి zerodhaలో ఉంది, ఎందుకంటే దీని బ్రోకరేజ్ తక్కువ ఉంది. దీని డీపీ charges కూడా యావరేజ్గా ఉన్నాయి, బట్ దీనికి యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్ ఉంది. అండ్ రిమైనింగ్ అన్ని charges కూడా అన్ని బ్రోకింగ్ కంపెనీకి ఒకేలా ఉంటాయి. సో ఇక్కడ నేను ఏ బ్రోకింగ్ కంపెనీకి సపోర్ట్ కానీ ఏ బ్రోకింగ్ కంపెనీ కానీ అగైన్స్ట్గా చెప్పడానికి వీడియో చేయలేదు. సో మీకు నచ్చిన బ్రోకింగ్ కంపెనీలో మీరు ట్రేడ్ తీసుకోవచ్చు. ఎంత charges మీరు పే చేస్తున్నారు ప్రతి ట్రేడ్కి అండ్ ప్రతి ఇయర్ మీరు చేసే ట్రేడ్స్కి ఎంతవరకు ఛార్జెస్లోనే వెళ్తుంది అనేది ఒక క్లారిటీ ఉండడం కోసం ఇది చేశాను. అండ్ ఒకవేళ మీరు ఆప్షన్స్ అండ్ ఫ్యూచర్స్లో కానీ ట్రేడ్ చేస్తే మీకు charges అనేవి ఇంకా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఆల్రెడీ చెప్పాను, మీకు ఒకవేళ ఆ charges కూడా క్యాలిక్యులేట్ చేసి చూపించాలి అనుకుంటే జస్ట్ ఆ వీడియో కావాలా వద్దా అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో చెప్పండి. సో ఇది ఓవరాల్గా డిఫరెంట్ బ్రోకింగ్ కంపెనీస్లో మనకి ఉండే డిఫరెంట్ charges అండ్ ఒక ఎగ్జాంపుల్ తీసుకొని ఆ ఎగ్జాంపుల్లో మనకి వన్ ఇయర్లో టోటల్ ఎంత charges పే చేస్తున్నాము అనేది క్యాలిక్యులేట్ చేసుకున్నాము. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. హెల్ప్ అయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి share చేయండి. అండ్ ఈ ఛానల్ని ఇంతవరకు subscribe కానీ చేసుకున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. అండ్ subscribe చేసుకోగానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.